హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తారు Bharatiya Truck vlogs. ఎవరైనా బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు సండే, లోడింగ్ లేదంట. రేపు ఉదయం 9ంటికి అవుద్దంట. ఇంతలో దగ్గరలో మంచి గుడికి వెళ్దాం, ఫేమస్ గుడి. 2 కిలోమీటర్లు నడిస్తే వెళ్ళిపోవచ్చు. ఇదే అన్నమాట అండి, ఇక్కడ అన్లోడ్ అయింది. షాప్ సెలవు, సండే కదా. ఈ లోపల పెట్టినమాట బండి, చాలా ఇబ్బందిగా పెట్టాను నైట్. బయలుదేరదాం, మెల్లగా నడుచుకుంటూ బయలుదేరాను. మన్నరసాల టెంపుల్ అని ఉంది కదా, ఈ హైవే పక్కన అనమాట. ఇదేనండి శ్రీ నాగరాజ టెంపుల్ అని ఉంది కదా, బోర్డు ఉంది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. బయట నుంచి వచ్చే వాళ్ళకి బోర్డులు ఉన్నాయన్నమాట. ఇదేనండి ఎంట్రన్స్, మన్నరసాల శ్రీ నాగరాజ క్షేత్రం, నాగరాజ క్షేత్రం ఎంట్రన్స్ చూసారు కదా. చాలా పెద్ద గుడి, లోపల చాలా పెద్ద స్థలం ఎక్కువ అనమాట. అన్నదానం, అన్నప్రసాదం అనమాట. ఇంకో లైన్ ఉంది చూసారా, పెద్ద లైను. వీళ్ళందరూ ఉదయం వచ్చి దర్శనం చేసుకుని అలా ఉండి ఇప్పుడు భోజనానికి వచ్చారనమాట. మనం భోజనం చేయడానికి వచ్చినట్టుంది మనం, అంటే టైం లేటుగా వచ్చాను. ఇది సాంబారు, పచ్చడి, ఒక చిన్న కూర, అంతే సింపుల్గా ఇదే భోజనం. ఇంకా తర్వాత మనమే గిన్నెలు కడిగేసి అక్కడ ఇచ్చేయాలి. ఇదనమాట ఎంట్రన్స్, గుడికి ఎంట్రన్స్. చాలా బాగుంటుందండి లొకేషన్ మాత్రం. నిజంగా గుడి చాలా పెద్ద గుడి అనమాట, స్థలం ఎక్కువ బాగా. ఈ పక్కన ప్రసాదాలు అవి ఇస్తారు. స్వామి అయ్యప్ప ప్రసాదంలాగా ఉంటుంది అనమాట డబ్బా. విష్ణుమూర్తి చూసారా, విష్ణుమూర్తి విగ్రహం ఉంది మధ్యలో పైన. ఇది ఎంట్రన్స్ అండి. ఇటు అటు నాగబొమ్మలు ఉన్నాయి చూడండి, పాము బొమ్మలు. ఇందే కదా మీరు గుడి, నాగరాజు గుడి. సరదాగా వెళ్ళి వచ్చేద్దాం లోపలికి. సండే మధ్యాహ్నం కదా, ఖాళీగా ఉందన్నమాట, పెద్దగా లేరు. మొత్తం అందరూ దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు. ఇందాక వచ్చినప్పుడు చాలా పెద్ద జనం ఉన్నారు, వెళ్ళిపోతున్నారు బస్సులు కార్లు అన్నీ. ఇప్పుడు ఖాళీగా ఉంది లోపలికి వచ్చేసరికి.
మళ్ళీ సాయంత్రం 5ంటికి ఓపెన్ అవుద్ది అనమాట. దీపరాజులు వెలిగించి కూడా నాగపాములు ఉన్నాయి మొత్తం అన్నీ. ఇది అమ్మవారి టెంపుల్ అనమాట. నాగాక్షి అక్షయ టెంపుల్ అనేది ఉంది పేరు. పెద్ద పెద్ద చెట్లండి లోపల, భారీ సైజు వృక్షాలు. లోపలన్నీ నాగప్రతిమలు అనమాట. చెట్టు చుట్టూనే పెద్ద చెట్టు ఇది. మరి ఏం చెట్టో కూడా తెలియట్లేదు మనకి, పేరు తెలియదు. పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఇదేనండి గుడి మెయిన్ ఎంట్రన్స్ ఇదనమాట. గుడికి మూస్తుంది, ఇదే గుడి లోపల. ఈ మొక్కులు మొక్కుని మొక్కులు తీర్చుకుంటారనమాట. ఇలా నాగప్రతిమలు ప్రతిష్ఠించి వెళ్ళిపోతుంటారనమాట చెట్టు చుట్టూని. ఇంకా చాలా చోట్ల ఉన్నాయి, ఈ చెట్టు చుట్టూ ఎక్కువ ఉన్నాయి బాగా. చిన్న సైజు, మీడియం సైజు నాగ.
ఇదండి మన్నరసాల నాగరాజ టెంపుల్ అనమాట. మధ్యాహ్నం మూస్తుంది. నేను ఆల్రెడీ సంవత్సరం క్రితం వచ్చాను, చక్కగా తిరిగేశాను. అందుకనే మీకోసం మీకు చూపిద్దామని మళ్ళీ వచ్చాను అనమాట.
ఈ విగ్రహాలు చూడండి, ఒకరు భుజం మీద ఒకరు అలా ఎక్కి కూర్చున్నట్టు ఉంది. మూడు విగ్రహాలు ఒకరి పైన ఒకరు ఎక్కి కూర్చున్నట్టు ఉంది. మీరు ఏంటో తెలియదు దీని అర్థం. విగ్రహాలకి వాటికి కూడా అద్దాలు ఉంటాయి, మనకు తెలియదు. మరి అర్థం పరమార్థం తెలియదు.
నాగరాజ స్వామి గుళ్ళో నాగరాజులు వస్తాయేమో భయం వేస్తుందండి. అలా ఉంది లొకేషన్, సైలెంట్గా. చూసారు కదా, అడవిలో తిరుగుతున్నట్టు ఉంది.
ఇది ఇలా వెళ్తే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయన్నమాట. అయ్యప్ప స్వామి గుడి అని, ఇంకా కాళీమాత గుడి అని, అలాగా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇది చెట్టు పడిపోయింది అడ్డంగానే, పడిపోయినా బతికే ఉందండి చెట్టు. అలా ఉంచుతారు. ఇంకా లోపలికి ఏం వెహికల్స్ ఏం రావు కదా, మనుషులకే తిరిగేది. ఇది ఏదో అమ్మవారి టెంపుల్ ఉంది. ఇది ఇలా చూసుకుంటూ వెళ్ళిపోవడమే లోపల. చూసారా ఎలా ఉందో, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఇది చిన్న సైజు కోనేరు, పక్కన ఇంకో కోనేరు ఉంది. ఇక్కడ చేపలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు తిరుగుతున్నాయి. ఇందులో ఓన్లీ చేపలకే, మనుషులకి ఎలా లేదు.
చూసారా ఎలా ఉందా? భయంకరంగా ఉందన్నమాట. చూడండి అంత వెనకాల అడవిలో ఉందన్నమాట. చూడటానికి మాత్రం చాలా బాగుంది. చక్కగా ఒక 2 గంటలు తిరిగేసి వెళ్ళిపోదాం. అంత పెద్ద పెద్ద చెట్లు చూసారా ఎలా ఉందో, ఇలా ఉందన్నమాట. సంవత్సరం క్రితం వచ్చానమాట. మధ్యాహ్నం అన్లోడ్ అయిపోయింది. సేమ్ చక్కగా ఇలా స్నానం చేసి 4 గంటలకల్లా వచ్చాను. 2 గంటలు ఇక్కడ ఉండి వెళ్ళిపోయాను అనమాట. అప్పుడు కూడా ఇప్పుడు ఉదయం అయింది, లేట్గా వచ్చాను. దర్శనం అవ్వలేదు కానీ చుట్టూ లొకేషన్ అన్నీ చూస్తాం, వెళ్ళిపోదాం మీరు, అయిపోయింది. ఇంకా కొచ్చిన్ రమ్మన్నారండి. కొచ్చిను అయితే బయలుదేరాను అనమాట. అక్కడి నుంచి ఒక 70-80 కిలోమీటర్ల దాకా ఉంది. కొచ్చిన్ ఎంట్రన్స్లో టోల్ గేట్ దగ్గర ఆగమన్నారనమాట. బయలుదేరాను. ఇది అలప్పి, హరిపాడు దాటిన తర్వాత ఇది అలప్పి అనమాట. అలప్పి, అలపుజ 2 పేర్లు ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ మీకు అంతా సముద్రం అండి, పెద్ద సముద్రం అనమాట. మన ఫోన్లో అంతగా పడతలేదు కానీ మంచి లొకేషన్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఏమో సముద్రం, రైట్ సైడ్ ఏమో సిటీ, అలప్పి సిటీ. చూసారా ఊరు చూడండి, ఊరు చివర హైవే పక్కన బిల్డింగులు చూడండి, పెద్ద పెద్ద బిల్డింగులు, రోడ్లు ఇంత పెద్దగా ఇంత క్లాస్గా ఉంటాయి అన్నమాట. కేరళలోని ఇల్లులు, వీధులు అన్నీ. ప్రతి ఒక్కరు ఫారెన్ వెళ్ళిపోతారు, కొన్ని సంవత్సరాలు ఉంటారు, వస్తారు, ఇల్లు కట్టుకుంటారు, ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుంటారు, ఇంకా అలాగా. అందుకని అంత రిచ్ అనమాట ఎక్కువ. టిఫిన్ తిన్నానండి. దీని పేరు వచ్చేసి అప్పం. కూర వేరుగా, కూరగా డబ్బులు అనమాట. కూర 30 రూపాయలు, బంగాళదుంప, శనగలు. ఇదేమో అప్పం అంటారు అనమాట. అలా బయలుదేరానండి. ఇది రోడ్డు వేస్తున్నారనమాట. రోడ్లు వేస్తున్నారు మొత్తం. ఒక 2 సంవత్సరాలు ఎంత అవుతుంది రోడ్లోకి వచ్చిన, సంవత్సరాల పైన అయింది. అప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు అప్పుడు ట్రాఫిక్ ఇంత ఉండేది కాదు. ఇది రిగ్గింగ్ చేస్తున్నారు, డ్రిడ్జింగ్ అనుకుంటా, డ్రిడ్జింగ్ ఏదో ఫైల్స్ ఐరన్ స్తంభాలు కింద దింపుతారనమాట పునాదులకి. మంచి బలంగా కడుతున్నారు మరి, స్ట్రాంగ్గానే.
వర్క్ గట్టిగానే జరుగుతుంది, స్పీడ్గానే జరుగుతుంది. అంటే సంవత్సరం క్రితం ఇంత వర్క్ స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు బాగా పుంజుకుంది. వర్షం వచ్చేస్తుందండి. ఈ కేరళలో ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు అనమాట. ఈ అలెప్పి జిల్లాలో సముద్రం పక్కన ఉంటుంది కదా, ఇంకా స్పీడ్గా వచ్చేస్తుంటుంది. ఎండాకాలమే ఏదో టైంలో రోజుకి పలకరించి వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు ఇంక వర్షాకాలం, ఇప్పుడు ఎలా ఉంటుంది, బాగా పడతానే ఉంటుంది. ఈరోజు నైట్ వరకు కూడా అలా పడతానే ఉందండి వర్షం. పడటం ఆగడం, పడటం ఆగడం. లాటరీ టికెట్లు మనకు కాదండి, మా ఫ్రెండ్స్ మా తమ్ముళ్ళకి అందరికీ కొన్నాను అనమాట. నేనేం లేదు, ఒకటే కొన్నాను. క్యాబేజీ టమాటా కూర వండాను ఈరోజు, తినేద్దాం. కొంచెం ఎదురుకొస్తే కొచ్చిన్ దగ్గరలోకి వచ్చానమాట. కొచ్చి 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 కొచ్చిను ఎర్నాకుళం మూడు పేర్లు ఒకటే ఊరు. ఇది హైవే పక్కన అనమాట. చూడటానికి బాగుంది లొకేషన్ అని బ్రిడ్జ్ మించి అలా చేపిస్తున్నాను అనమాట. ఆ చివరి నడుచుకుంటూ వెళ్ళే బ్రిడ్జ్, వెహికల్స్ ఏమి వెళ్ళట్లేదు అటు, మరి కుర్రోళ్ళు నడుస్తున్నారు. అలా వచ్చామండి. మన బండి కొంచెం ఎదురు ఉందన్నమాట, 1 కిలోమీటర్ వెనకాల ఉంది. అలా ఊర్లోకి వస్తే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పి ఏదో బజ్జీలు ఉన్నాయి, మరి అరటికాయ బజ్జీలు అయ్యో తిన్నాం. మరి 3.20 రూపాయలు, సింపుల్గా చల్లగా ఉంది కదా వేడివేడిగా. ఇదనమాట హైవే పక్కనే మన బండి ఇక్కడే పెట్టాం. అన్ని లైన్గా ఉన్నాయి బళ్ళు, ఇంకా ఆపేసాను మనం. కొచ్చిన ఇంకా 10 కిలోమీటర్లు అంత ఉందన్నమాట అంతే. నైట్ 10 తర్వాత వెళ్ళాలి. రేపు ఉదయం లోడింగ్ అంట. లోడింగ్ చెప్తున్నాడు, వాట్సాప్ పెడుతున్నాడు లొకేషను. నైట్ 10 తర్వాత వెళ్దాం, సిటీలోంచి ఎందుకు టెన్షన్ అని. రేపు ఉదయం 9-10ంటికి లోడ్ అవుద్ది, ఇప్పుడు కాదు. ఇంకా మన బండి లైన్గా బళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ పెట్టాను అనమాట. అదండి.
నిన్న ఈరోజు లోడింగ్ లేదండి చెప్పారు. ఇప్పుడు రేపు అవుద్ది అంటున్నారు, మరి అవుతుందేమో చూద్దాం. మరి నిన్న అలాగే అన్నారు అవుద్దని, ఈరోజు అలాగే అన్నారు అవుతుందని. సండే అవదన్నారులేండి, ఈరోజు అవుద్ది అన్నారు కానీ అవ్వలేదు. మరి రేపు అన్న అవుద్దేమో చూద్దాం. అడ్రస్ లొకేషన్ పెట్టారు, వెళ్ళిపోదాం. నేను వచ్చాను ఒకసారి, సంవత్సరంన్నర క్రితం ఒకసారి వచ్చాను, ఆ ఫ్యాక్టరీకి వెళ్ళాను. సల్ఫర్ అనమాట.
వెళ్దాం మరి. నైట్ 10 అవుతుంది ఇప్పుడు. నైట్ వెళ్దామని ఆగాను అనమాట. సిటీ కదా, ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు అనుకో ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. రేపు ఉదయం 10ంటికి లోడ్ అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరితో ముగించేద్దాం మరి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సింగిల్గా తిరుగుతున్నందుకు ఒక లైక్ వేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.